మాది బనగానపల్లె సార్. ఎనిమిదేళ్ళ మేము రాబట్టి ఏటేటా అట్ట నలభై మంది వచ్చాము. సంవత్సరం సంవత్సరం రెండు రెండు ఆటోలకు వచ్చాం. మా పదహైదు మంది స్వామి మాలలు వేసినారు. వాళ్ళమ్మటి ఏట ఏట నడిచి వచ్చాం. మాకు అనుకునేటి వల్ల నెరవేరుతున్నాయి. ఏదైతే అనుకుంటామో అది ఖచ్చితంగా నెరవేరుతుందని మేము నడిచి వస్తున్నాం. ఎంత తిప్పలన్నా కానీ రాత్రిలే ఒక్క రోజుకి పోతున్నాం సార్ మేమైతే. కానీ పొద్దున ఏడుకు ఆడ దావిడిచినాం, సాయంత్రం ఏడు కల్లా స్వామిలే చేస్తున్నాం.
కర్నూలు నుంచి వచ్చాము. వెంకటాపురం నుంచి స్టార్ట్ చేస్తే మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్. ఇక్కడ ముఖ్యంగా నమ్మకం ఏమేమి అంటే భక్తులు డైరెక్ట్ రోడ్డు మార్గంలో వచ్చేది వేరు, అన్నీ అంటే స్థితిగతులు అనుకోండి, కష్ట నష్టాలు అంటే బాధలు అంటే ఎట్లుంటాయి, కష్టాలు అంటే ఎట్లుంటాయి అని చెప్పేసి నడుచుకుంటా దాదాపు ముప్పై నుంచి నలభై కిలోమీటర్లు. అది థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్సే లైఫ్లో. అంటే ఇంత స్ట్రగుల్ ఫేస్ చేసిన వాళ్ళు భవిష్యత్తులో కూడా ఏదైనా తట్టుకోగలరు అనేంత కాన్ఫిడెన్స్ ఈ నడక ద్వారా దేవుడు కల్పిస్తాడని నమ్మకం మాకు. ఎవ్రీ ఇయర్ వస్తాం. ప్రతి సంవత్సరం కూడా దేవదేవుని దర్శనం చేసుకొని మేము బాగుండాలి, అందులో ప్రజలందరూ కూడా బాగుండాలా అని చెప్పి.
మేము చిత్తనకల్ నుంచి. మేము ఈ రోజుకి నాలుగు రోజులు శివ. బాగుంది శివ. అన్ని అన్ని దాన అన్ని దాంట్లో అన్నదానాలు బాగా మడసంగా పెడుతుంది. ఏమో కోరికలు ఉంటాయి కదా శివ. అదే మేము ఫైవ్ ఇయర్స్ నుంచి శివ, ఐదు సంవత్సరాల నుంచి.
ఉరుకుందిరన్న మంత్రాలయ ఇరవై ఎనిమిది సంవత్సరాల పాదయాత్ర పెట్టి మాది శివమల్లేసి.
సౌకర్యాలు కానీ బాగుండవా?
చౌకలు కానీ బాగుండవు, అన్నీ బాగుండవు మాకు. అంతా చౌకలు అన్నదానం భిక్షట కొద్దిగా ఆడ కొంచెం మళ్ళీ
మల్లయ్య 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 మాకు ఇంకా
మల్లయ్య స్వామి శివ, మల్లయ్య మా నమ్మకము.
అంతా మళ్ళీ ఇదే మాదంతా.
ప్రతి ఏటా వస్తుంటారా?
ప్రతి ఏటా వస్తాం శివ.
ఇరవై ఎనిమిది సంవత్సరాల.
ఇరవై సంవత్సరాలు ఇరవై ఎనిమిది సంవత్సరాలు.
ఇరవై ఎనిమిది సంవత్సరాల పాదయాత్ర గురుస్వాముల వాళ్ళ తరపు నుంచి మేము వేసాం శివ.
ఓం నమః శివాయ.
ధిమిత ధిమిత ధరణి అదిరె తాండవ మాడే శివుడా, జతుల గతుల జగతి బెదిరె మంటలు రేపే భవుడా, గిరులు ఒరిగి తరులు విరిగె పదములు కదిపే ఈశ, జలది ఎగసి పుడమి వణికే ఉప్పెన రేపే దేవా, సకల ప్రాణి కోటి నిన్ను ప్రార్థన చేసే కనరా, ప్రాణ భీతితోని అరిచె భక్తుల రోదన వినరా. ఓం శివోహం ధ్వనించే ప్రపంచం, ఓం శశాంకం స్మరించే సమస్తం. మలయ పవన మధుర వచన హృదయ లయల మృదుల సదన కమల విమల కనుల వదన వేడుకోను నీకు. ఉరుము ఉరిమి మెరుపు మెరిసె గగనము చూడర శంకర, చినుకు కురిసి పుడమి మురిసె భువనము గాంచర ఈశ్వర, మొలక మొలిచి చిగురు తొడిగే ప్రకృతి శాంతము చూడు, క్షణ క్షణం వనం విరిసె ఆమని సొబగును చూడు.